పెనుగంచిప్రోలు గ్రామం. ఈ గ్రామం అసలు పేరు పెద్దకంచి. కాలక్రమేణా పెనుగంచిగా, పెనుగంచిప్రోలుగా పిలువబడింది. ఈ ఊరిలో నూట ఎనిమిది దేవాలయాలు ఉండేవని అంటారు. అయితే కాలక్రమంలో ఈ ఊరు పక్కనే ప్రవహించే మున్నేరు వరదల వల్ల ఆ ఊరిలోని దేవాలయాలు భూగర్భంలో కలిసిపోయాయి. అందుకే ఇప్పటికీ వరద వచ్చినప్పుడు ఇసుక తిన్నెల మధ్యన పురాతన దేవాలయ స్తంభాలు నీటిలో కనిపిస్తాయని అంటారు. కొన్ని బయటకు కూడా కనిపిస్తాయంట. కానీ వాటి గురించి ఎవరూ పట్టించుకోరు. ఈ ఊరిలో ఉన్న ఆదినారాయణ స్వామి, గోపాలస్వామి విగ్రహాలు భూమిలో దొరికినవే. పెనుగంచిప్రోలులో ఎక్కడ తవ్వకం జరిపినా తవ్వకాల్లో అనేక శాసనాలు కనిపిస్తాయంట. ఒకసారి పెనుగంచిప్రోలులో పదిహేను వందల ఇరవయో సంవత్సరంలో హిందూ రాజులకు గోల్కొండ నవాబు అయిన కులీ కుతుబ్ షా సైన్యానికి మున్నేటి ఒడ్డున పెద్ద యుద్ధం జరిగిందని, ఆ యుద్ధంలో హిందూ సైన్యం ఓటమి చెందిందని చెబుతారు. బహుశా ఆ యుద్ధం తర్వాత గ్రామ దేవాలయ శిల్ప సంపద ధ్వంసమై ఉంటుంది. అందువలనే ఈ గ్రామంలో మున్నేటి ఒడ్డున ఎక్కడ పునాదులు తవ్వినా ఆనాటి శిల్ప సంపద ఆనవాళ్ళు ఏదో ఒకటి కనిపిస్తుంది. తిరుపతమ్మ తల్లి చరిత్ర గురించి పెద్దలు చెప్పే కథనం ప్రకారం అనిగండ్లపాడుకు చెందిన గోగినేనిపాలెం గ్రామంలో కొల్లావారి ఆడపడుచుగా ఆమె జన్మించింది. తండ్రి కొల్లా శివరామయ్య, తల్లి రంగమాంబ. వీళ్ళు వెంకటేశ్వర స్వామి భక్తులు. వీళ్ళకి చాలా కాలం సంతానం కలగలేదు. ఒకసారి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మాకు కనుక సంతానం కలిగితే నీ పేరే పెట్టుకుంటామని మాట ఇస్తారు. అలా కొన్ని సంవత్సరాలకు వాళ్ళకి ఒక ఆడపిల్ల జన్మించింది. ఇచ్చిన మాట ప్రకారం పుట్టిన ఆడపిల్లకి లక్ష్మీ తిరుపతమ్మ అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. తిరుపతమ్మ జన్మించడానికి సంబంధించి ఇంకో కథ కూడా చెబుతారు. భూదేవి భూమి మీద పెరిగిపోతున్న పాపాత్ములను భరించలేక లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకుందంట. వారు మనుషుల్లో మంచిని పెంచడానికి తమ ముగ్గురి అంశతో ఒకరిని రూపొందిస్తామని చెప్పారంట. అయితే జ్యేష్ఠాదేవి వారికి అడ్డుపడిందంట. తాను పెట్టే పరీక్షలకి తట్టుకొని నిలబడినప్పుడే ఆవిడకు దైవాంశ ఇవ్వాలని. దానికి వారు ఒప్పుకున్నారు. లక్ష్మీ తిరుపతమ్మ ముగ్గురమ్మల అంశాన్ని ఆవిడికి అన్ని కష్టాలు పెట్టి దైవత్వాన్ని ప్రకాశింపజేసింది జ్యేష్ఠాదేవి అని అంటారు. మీకు ఇక్కడ ఒక సందేహం వచ్చే ఉంటుంది, ఇంతకీ జ్యేష్ఠాదేవి ఎవరు అని. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవికి అక్క అవుతుంది. ఈమెనే అందరూ దరిద్ర దేవత అని పిలుస్తారు.
తిరుపతమ్మ తల్లి ఏకసంథాగ్రాహి. వేదాలు, పురాణాల గురించి తెలుసుకుని చుట్టుపక్కల వారికి చెప్పేది. ఈమె పుట్టిన తర్వాత తల్లిదండ్రులు ధన సంపదతో అభివృద్ధి చెందారని చెబుతారు. అలాంటి తిరుపతమ్మకు యుక్త వయసు వచ్చిన తర్వాత మేనమామ కొడుకైన కాకాని గోపయ్యతో పెళ్లి జరిపించారు. పుట్టింటి నుంచి అత్తవారింటికి పెనుగంచికి వచ్చేటప్పుడు పుట్టింటి సారితో పాటు ఒక గోవును కూడా అత్తగారింటికి తెచ్చుకుంది తిరుపతమ్మ. తిరుపతమ్మ అత్తవారింట ప్రతి ఒక్కరితో ప్రేమగా, స్నేహభావంతో ఉండేది. గ్రామ ప్రజలందరినీ కూడా తన పిల్లల్లాగా భావించి వారికి మంచి విషయాలు చెప్పేది. భర్తకు ప్రతి కష్టంలో తోడుగా ఉండేది. తన పుట్టింటికి, అత్తగారింటికి గొప్ప కీర్తిని తీసుకురావడంతో పాటు ఆమె కాపురానికి వచ్చిన తర్వాత ఆ ప్రాంత ప్రజలు సుఖశాంతులతో జీవించేవారు. అందుకే ప్రజలు ఆమెను వెంకటేశ్వర స్వామి అవతారమని భావించేవారు. తిరుపతమ్మ పట్ల చుట్టుపక్కల ప్రజలు చూపిస్తున్న గౌరవం, భక్తిని అత్త, ఆడపడుచులు సహించలేకపోయారు. తిరుపతమ్మను విపరీతమైన కష్టాలు పెట్టడం మొదలుపెట్టారు. కానీ తిరుపతమ్మ వారి ప్రవర్తన గురించి ఒక మాట కూడా భర్తతో చెప్పలేదు. ఆమె తన కర్మ సిద్ధాంతాన్ని నమ్మి ధైర్యంగా అన్ని బాధలను భరించేది. తిరుపతమ్మకు కష్టాలు మొదలైన సమయం నుంచి ఆ ప్రాంతాలన్నీ తీరని కరువు కాటకాలతో తల్లడిల్లిపోయాయి. పశువులకు మేత కూడా దొరకటం కష్టమైంది. గోపయ్య పశువులను తీసుకుని ఉత్తరం వైపు ఉన్న అడవులకు వెళ్తాడు. అనగా భద్రాచలం అడవుల వైపు వెళ్తాడు వాటిని మేపడానికి. అదే సమయంలో తిరుపతమ్మ తండ్రి శివరామయ్య ఒక మహర్షి ఇచ్చిన శాపం వల్ల తిరుపతమ్మకు కుష్టి రోగం వచ్చింది. ఆ రోజుల్లో ఆ వ్యాధి నయం చేయలేనిది, అంటువ్యాధి అని భయపడేవారు. దానితో ఇంట్లో వారు ఆమె ఇంట్లోకి రానివ్వకుండా విపరీతమైన బాధలు పెట్టేవారు. పశువుల్ని గోపయ్య తీసుకుని వెళ్ళడంతో ఖాళీ అయిన పశువుల పాకలో ఉండేది. తల్లిదండ్రులు తమ దగ్గరికి రామన్నా తిరుపతమ్మ వెళ్ళలేదు. నా భర్త అనుమతి తీసుకోకుండా ఎక్కడికి రానని చెప్పింది. ఆ సమయంలో ఆమెకు సేవలు చేసింది పాపమాంబ. అడవిలో గోపయ్య ఆవులను మేపుకుంటూ తనతో ఉన్న పశువుల కాపరులందరికీ రామాయణం, మహాభారతాలు బోధించేవాడు. ఒకసారి ఆయన భద్రాచలంలో శ్రీరామచంద్ర ప్రభుని దర్శించుకుంటాడు. అతను తన భార్యను తీసుకొచ్చి రామచంద్రుని దర్శనం చేయించాలని అప్పుడే అనుకున్నాడు. కానీ దురదృష్టం కారణంగా ఒకసారి ఆవుల్ని మేపుతుండగా ఒక పులి అతని మీద దాడి చేసింది. ఆ పులితో పోరాడుతూ గోపయ్య చనిపోయాడు. తిరుపతమ్మ తన దివ్య దృష్టితో ఆ విషయం తెలుసుకుని తన భర్త శరీరంతో సాగమనం చేయాలని నిర్ణయించుకుంది. ముందు ఎవరూ అంగీకరించకపోయినా ఆమె తన శక్తిని చూపించేసరికి ఊరి పెద్దలు అంగీకరించారు. ఆవిడ చనిపోయే ముందు ఆవిడ చితి మీద నుంచి భక్తి, కర్మ, జ్ఞానం, వైరాగ్యం, మోక్షం గురించి తన చివరి ఉపన్యాసం చేసింది.
అగ్నిప్రవేశం తర్వాత తను తన భర్త ఆ ప్రదేశంలోనే పసుపు భరణితో సహా విగ్రహాలుగా కనపడతామని చెప్పింది. చితాగ్నిలో తన మంగళసూత్రం, పమిటి కొంగు, కుంకుమ భరిణ కాలిపోకుండా అలాగే ఉంటాయని చెప్పింది. తన అగ్నిలో ప్రవేశించిన ప్రదేశంలోనే ఒక ఆలయం నిర్మించమని గ్రామ పెద్దలకు చెప్పింది. పాపమ్మను ఆశీర్వదించి ఆవిడ సేవలకు ప్రతిఫలంగా వారి వంశస్థులే ఆ ఆలయంలో అర్చకులుగా ఉండాలని చెప్పింది. ఆమె చెప్పినట్లే ఆ ప్రదేశంలో వారి విగ్రహాలు మరునాడు పాపమ్మ గుర్తించింది. గ్రామాధికారి సి శైలపతి తిరుపతమ్మ ఆజ్ఞానుసారం ఆ చితి ప్రదేశంలోనే ఆలయం నిర్మించాడు. తిరుపతమ్మ అగ్నిలో ప్రవేశించిన మూడవ రోజు గోపయ్యను చంపిన పులి అక్కడికి వచ్చి ఆ అగ్నికి ప్రదక్షిణ చేసి చితి వెనక ప్రాణం విడిచిందంట. ఆ గ్రామ పెద్దలు అక్కడే పెద్దమ్మ తల్లి ఆలయం నిర్మించారు. పెద్దమ్మ అంటే జ్యేష్ఠాదేవి. ఆవిడ కారణంగానే తిరుపతమ్మ పేరంటాల తల్లిగా పెనుగంచిప్రోలులో వెలిసింది. గోపయ్య స్వామి, తిరుపతమ్మ విగ్రహాలు సజీవంగా దర్శనమిస్తాయి. గోపయ్య స్వామి తలకి పాగా చుట్టుకుని చేతిలో ఆయుధాలతో హుందాగా ఉంటాడు. తిరుపతమ్మ ఒక చేతిలో బండారు భరణి పట్టుకుని ఇంకో చేతితో బొట్టు పెడుతున్నట్లు విధంగా వివిధ అలంకారాలు కనపడుతుంది. ఉభయాలయాల్లో ఉన్నవారు అంకమ్మ, వినుకొండ అంకమ్మ అమ్మవారు, మడ్డిరావమ్మ ఇంకా కొంతమంది గ్రామ దేవతలే కాక తిరుపతమ్మ బావగారు, తోడికోడలు మల్లయ్య, చంద్రమ్మల విగ్రహాలు ఉంటాయి. వీరికి తన సమక్షంలో పూజ జరగాలని తిరుపతమ్మ అనుగ్రహించిందంట. వీరందరికీ నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. అన్నట్లు చిత్తూరు జిల్లాలోని తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి మీకు తెలుసు కదా. అక్కడి వారు చెప్పిన విశేషం ఏమిటంటే ఆ ఆలయం నుంచి తిరుపతమ్మ కళ్యాణానికి ప్రతి సంవత్సరం పసుపు కుంకాలు వస్తాయంట. ఆయన వరప్రసాదిని కదా ఈవిడ, అందుకనే ఆడపడుచు కట్నాలు అన్నారు. మాఘశుద్ధ పౌర్ణమి నుంచి ఐదు రోజుల పాటు పెద్ద తిరునాళ్ళు జరుగుతాయి. పాల్గొన పౌర్ణమి నుంచి ఐదు రోజుల పాటు చిన్న తిరునాళ్ళు జరుగుతాయి. ఆ సమయంలో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తారు. ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడం వల్ల వివాహ సంబంధమైన దోషాలు తొలగిపోతాయి, సంతాన సౌభాగ్యాలు నిలుస్తాయని భక్తులు విశ్వసిస్తారు. మాలధారణ, మండల దీక్ష కూడా జరుగుతాయి. ఇవి గాక రెండేళ్లకు ఒకసారి సంక్రాంతి తర్వాత రంగుల పండుగ జరుగుతుంది. క్రీస్తు శకం పదిహేడు వందల్లో ఈ ఆలయం నిర్మాణం జరిగిందంటారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతినిత్యం అనేక మంది భక్తులచే కొలువబడుతున్న తల్లి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ. ఈ గొప్ప చరిత్రను మీకు అందించడం మా అదృష్టం. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి త్యాగం, ధర్మం, భక్తి జీవితం ఈ యుగంలో మనకు మార్గదర్శనం చేస్తుంటాయి. వీడియో ఇక్కడ వరకు మీరు చూసారంటే మీకు వీడియో నచ్చే ఉంటుంది కదా. మీకు వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.